హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? గీ ఇడ్లీ కోసం ఒక పౌడర్ చేశానండి. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ఎలా చేయాలో చూసేసి వెంటనే చేసేసుకోండి. చట్నీతో రెగ్యులర్గా పల్లి చట్నీ, కొబ్బరి చట్నీతో రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా, అది కాకుండా ఇలాగా గీ ఇడ్లీకి పౌడర్ వేసుకొని తింటే ఎక్సలెంట్ నెక్స్ట్ లెవెల్ ఉందండి టేస్ట్ అయితే. మీరందరు కూడా ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దామా మరి. పావు స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు పల్లీలు, ఆరు ఎండుమిర్చి, రుచికి సరిపడంత ఉప్పు, ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు. దీంతోనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఒకటి ప్యాన్ తీసుకొని కొంచెం లైట్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీల మినపప్పు, జీలకర్ర అన్నీ ఒక్కసారి వేసేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. గీ ఇడ్లీకి ఏంటంటే మనకు చట్నీ అవసరం లేదు, మంచిగా పౌడర్తో తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీ పైన గీ వేసుకొని ఈ పౌడర్ వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. జస్ట్ అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. దీన్ని చేసి స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు రెగ్యులర్గా తినే వాళ్ళైతే. మనకు మినప్పప్పు అరోమా మంచిగా వస్తుంది. అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మినప్పప్పు పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయినాయి, మిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ఇట్లాగే కొంచెం చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకుందాము. కొంచెం బరకగా అయిన తర్వాత రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకొని ఇంకా కొంచెం పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. వేడివేడిగా ఇడ్లీలు అయితే అవుతున్నాయండి. అయిన తర్వాత ఈ పౌడర్ వేసుకొని గీ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. వేడివేడిగా ఇడ్లీ అయితే ఇగో ఇప్పుడే తీస్తున్నానండి. చాలా సూపర్గా కమ్మగా తిందాం. ఇంకా నెయ్యి వేసేసుకొని గీ పైన ఇడ్లీ పైన ఇందాక మనం చేసుకున్న పౌడర్ నుంచి చూసారు, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఇవి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక్కసారి టేస్ట్ కూడా చేద్దాము. వావ్, వేడి వేడిగా స్పైసీ స్పైసీగా చాలా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరందరూ కూడా ఒక్కసారి ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదండి ఎవ్వరు, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.